హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి. ఈరోజు అయితే బ్లౌజ్ని హ్యాండ్ అయితే లెంత్ కట్ చేస్తున్నాను కదా, ఇలా కట్ చేసిన దాన్ని మనకు లోత్ అనేది ఎలా తీసుకోవాలి ఫ్రంట్ భాగానికి అనేది అయితే మనకు ఎలాంటి స్కేల్ యూజ్ చేయకుండా సింపుల్గా చెప్తానండి. ఈ టిప్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి కచ్చక అనేది పెట్టుకుంటాను. మిడిల్లో కచ్చక పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా కచ్చక అయితే పెట్టేసి ఈ మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని మనం ఫోల్డింగ్ చేసిన క్లాత్ని ఒక 1.5 ఇంచ్ అయితే వెనక్కి అనుకోవాలండి. మిడిల్ నుండి వెనక్కి అనుకోవాలి. ఇలాగా వెనక్కి అనేసి ఇప్పుడైతే లోతు భాగానికి ఇలా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. లోతులు అనేటివి అయితే ఎక్కువ తక్కువ కాకుండా క్లియర్గా వస్తాయండి. చూసేయండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరి మరొక వీడియోతో కలుస్తాను.